ఏ హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు స్టోరీ ఏంటంటే, ఏం చెప్పాలి, ఇంకా నేనేం ప్రిపేర్డ్గా అయితే ఉండను. మార్నింగ్ లేవగానే ఫేస్ వాష్ చేసుకొని ఇట్లా చేసేస్తాను. చెప్తాను. చాలామంది నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, నాకే ఎందుకు ఇంత బాధలు, నాకు వచ్చే బాధలు పరాయి వాళ్ళకి కూడా పగవాళ్ళకి కూడా రావని బాధపడుతూ ఉంటారు. కానీ ఒకటి చెప్పనా నీకు, నీకొచ్చే కష్టాలే అంత గట్టిగా అంత భారంగా మోయలేనంత బరువుగా ఉన్నాయంటే, అలాంటి కష్టాలను ఎదిరించి ఇప్పటికీ కూడా పోరాడుతున్నటువంటి, సారీ, ఒంటరిగా పోరాడుతున్నటువంటి నువ్వెంత బలమైన వాడివో, నువ్వెంత బలవంతురాలువో ఆలోచించు. నీ బలం ముందు అలాంటి బలమైన బాధలు కూడా ఉఫ్ అని మాయమైపోతాయి ఏదో ఒక రోజు. కానీ గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా ఆగకుండా పోరాడితేనే అది సాధ్యం. ఓకేనా? మరి మళ్ళీ కలుద్దామా? బాయ్.